మీ అమ్మ పోతే నేను లేరా కొనగాని గట్ల దండరెక్క పట్టుకొని మాత్రం బయలుదేరి రావట్టరమ్మా. మా అమ్మ కూడా సుందరి దేవి, నువ్వు ఎంత పని ఎత్తివి, ఎంత మోసం చేసినావా, ఈ ఆల మాత్రం అనగనేవి నా చెట్ల నలుగుట్ల మాత్రం పొరల పడ్డ సందం వేసిన వారి ఒల వల మాత్రం ఒల పోసుకుంటా అగో గాలాను ఒకిళ్ళ గడ్డ ఏరవచ్చిండమ్మా. కొలికిళ్ళ గడ్డ కచ్చి గాలాను రోడ్డు శివదారు పుల్లా తోడ ఏపించిండు. మరి గాలాలు పత్తి కట్ట పట్టుకొని లోగిళ్ళ కట్టే వరకు ఎవరు వేసే కార్యక్రమాలు వేస్తారు, ఏ తప్పు లేవుదాని అగో పొడుగు రెండు కట్టెలు అడ్డం వారు కట్టెలు తాటి కమ్మలతో పేడ సిద్ధం వేసిళ్ళు. ముండసాలు నవలే ముత్తేది సాగు నచ్చిందా అని మరి గానాడు మాత్రం ఆ తల్లి గుణసుందరి దేవికి మొత్తం అంతా పసుపు ముఖం అంతా అక్కడ వేసిన వాళ్ళు. గోవిందంట పేడ లేపినారా, గోవిందంట పేడ లేపినారా, ఎంత మోసం నన్ను చేసినా అయ్యయ్యో బాబా ఇవాళ మాత్రం చూడు, నన్ను పిల్లలు కోడి చేసి నువ్వు అవతల పడ్డావా బాబా. నా వల్ల వల్ల ఎత్తుకుంటారమ్మా, వాళ్ళు కూడా ఉన్నారమ్మా. ఈగల ప్రయాణం ఎద్దులెక్కి చూస్తారు, కోటమ్మ పైన కొమ్మలెక్కి చూస్తారు. ఇటువంటి మాత్రం అరుగుల నిలబడి అత్తమ్మ బయలంతా అరుగుల నిలబడి చూడబట్టరమ్మా. అరే రే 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 రే, ఊళ్ళో ఉన్న లోకం అందరూ మాత్రం అటువంటి చూడు కాకి శోకం తీయబట్టిన వాళ్ళు. ఉన్నారమ్మా, ఓ అంటారేమో రమ్మా, ఆయన దుఃఖం చూడబోతారమ్మా, పానాలు లేకపోయారమ్మా, ఎంత మోసం నన్ను చేసినావే, నల్లా నన్ను చేసినావా, నేను సేదు ఎందు పోదు బాబా. గానాలు మాత్రం చూడగట్ల మోకాలు మాత్రం కొంగ పెట్టి ఓ ఓ అని ఉర్రబట్టడమ్మా.
అమ్మ ఒలికిల్లానే గడ్డ కట్టరమ్మా. ఒలికిల్ల గడ్డ కట్టిన ఇప్పటికప్పటికన్నారు. ఏ మనిషికే కాని మాత్రం పెళ్లినాడు ఎదుర్కోలే తప్పై ఎంతటి వాడికైనా సచ్చినాడు సింపుడు గల్ల తప్పదన్నారమ్మా. అగో గోవిందంట పేడ దించిరారా, గోవింద గోవింద అని పేడ దించిర్రు. నాలుగు మూడు నాలుగు విరికెళ్ళ బియ్యం పోసిర్రు. అగో ఆనాడు మాత్రం పెట్టాడు సొమ్ములు ఉంటే ఉంటే ఈ మీద పెట్టాడు సొమ్ములు ఉంటే పెట్టాడు సొమ్ములు తీసి మూట కట్టిన వాళ్ళు. పెట్టాడు సొమ్ము
ఇద్దరు పిల్లల దగ్గర పిలిచిన కానాడు అన్నారు ఊళ్ళో ఉన్న లోకం కొడక అపవాల మహారాజా బిడ్డ రూపవ్వా అలగడియే సేపైతే మీ అమ్మ ముఖం నీ కనరాదు. చివరిసారిగా మీ అవ్వ చెవుల్లో మూతి పెట్టి మూడు పిలుపులు పిలువు అన్నప్పుడు ఏడేళ్ళ పిల్లగాడు కానాడు అపమాన మహారాజు కుండాడు పెట్టి దబా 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 తల్లి దగ్గరకు వచ్చి మీద కప్పిన బట్ట తీసి తల్లి ముఖం చూస్తే తల్లి పానం పోయినట్టు ఉన్నదా? తల్లి నిద్రపోయినప్పుడు ఎట్ట ఉన్నదో తల్లి ముఖం గట్ల ఉన్నదా?
ఉన్నది.
తల్లి మీద కొడుకు వరిగినారా అవ్వరావే గురా సుందరవ్వా. తల్లి మీద వరిగిండు కానాడు ఏడేళ్ళ పిల్లగాడు అవ్వ ఇద్దరు పిల్లలు కానీ భూమి చేసి సాగు నువ్వేనవా అవ్వ మాకెన్నడు తేలారా అవ్వ మాకెవరు పోయినడు పోతూ కాలని ఏడేళ్ల పిల్లగాడు కానాడు తల్లి మీద పడి ఏడుతాడు. సూచలోకం అన్నారు బిడ్డ నువ్వు ఏడుతాను ఎవరు ఎత్తదా నీ ఎవరు ఎవరాదు. అందుకే అన్నారు అప్పటికి ఇప్పటికి సత్యనోడు చుట్టం కాదు పుట్ట పేగులు కూర కాదు బిడ్డ. ఇద్దరు పిల్లలు కానాడు తల్లి మీద పడతాయి ఏడుతాడు. ఏడ్చే పిల్లల పక్క తీసిన మనిషి కోట్లు సంపాదించిన కొంపలే ఉంటాయి కానీ కట్టబెట్టిన కాసి కవరాదు. ఏళ్ళ మీద ఉంగరాలు ఉంటే ఎవరు గుంజు, కాళ్ళ మీద కడియాలు ఉంటే కలవారు గుంజు, బంగారు పిసరు తీసుకొచ్చి దొరసాన నోట్లో పెట్టి గోవింద గోవింద అని నాలుగు రేవుల నాలుగు వినికిళ్ళ బియ్యం పోసి తలాపు రేవుల మళ్ళీ పిరికడ బియ్యం పోసి వెనుకున్నోళ్ళు ముందర తిరిగి ముంగట ఉన్నోళ్ళు వెనకకి తిరిగినా వాళ్ళు గోవింద గోవింద అన్నారు. కాటం చుట్టూ ఐదు చుట్టూ తిరిగి పడమటి రేవుల పేడ తెచ్చి తలని చెక్కల్లో పెట్టినా అన్నప్పుడు చెక్కల పెట్టిలో కానాడు చూడు పిల్లగాడు అప్ప మహారాజు బాండ పట్టుకొని గంగరేవులో తలపెట్టి తలపెట్టి తానం చేసి బండ నీళ్లు పట్టుకొని వచ్చే వరకు అక్కడ ఉన్న లోకం చూడు మిగిలిన కట్టల మీద వేసిళ్ళు. అందుకే అన్నారు అప్పటికి ఇప్పటికి సావుకాడు పోతే అవో బొంద పెడితే ఎడమ చేత పిరికడి మట్టి ఎత్తే ఎంతో పుణ్యమాట, కట్నం అయితే ఎడమ చేత పుల్లెత్తే ఎంతో పుణ్యమాట, పెళ్లి పోతే అత్యంత ఎత్తే ఎంతో పుణ్యమాట. బాండవరంటే నీళ్లు పట్టుకొని వచ్చే వరకు కానాడు అక్కడ ఉన్న లోకం చూడు మిగిలిన కట్టల మీద వెరిసింది. ఈ పిల్లగాడ మహారాజు తల్లి కట్నం కాడికి వచ్చి ఒక చుట్టు తిరిగిన ఒక రంధ్రం చేసి రెండు చుట్టు తిరిగినప్పుడు రెండు రంధ్రాలు చేసి చుట్టూ తిరిగి రంధ్రాలు వేసిన బాణం వెనక మొగాలు ఎత్తేసి అగ్గి కొర్ర తీసుకొచ్చి ఏడల్లో పిల్లగాడు అపబాల మహారాజు చేతికిచ్చి కొడకని తల్లి కాటానికి నిప్పంటు పెట్టమంటే అగ్గి కొర్రా పెట్ట పిల్లగాడు అపబాల మహారాజు కన్న తల్లి కాటానికి నిప్పంటు పెట్టి కష్టం బరబర బరబర కలబట్టనమ్మా. తల్లి కట్టానికి నిప్పంటు పెట్టినప్పుడు కానాడు కట్నం కలంటుకున్నది. అక్కడ ఉన్న లోకం ఎంతసేపు ఉంటారు? అంత పరుగు దూరాన గంగరేవులు ఉంటే గంగరేవులకు చంద్రకం తలపెట్టి తలపెట్టి స్నానం చేసి ఎక్కడో అక్కడ వెళ్ళిపోతాను. కన్న తనుడు తులసంగా మహారాజు కట్టానికి కింది రేవులు ఉంటే ఇద్దరు పిల్లగాళ్ళు కానాడు చూడు పిల్లగాడు అప్పబాల మహారాజు ఆ బిడ్డ రూపమ్మా తండ్రి కింది రేవులు ఉంటే ఇద్దరు పిల్లగాళ్ళు చూడు తల్లి ఆ తలాపు రేవులు ఉన్నారు. మరి ఆ పిల్లగాళ్ళకు చిన్న ఉండేపటికి చిన్న మీద వాడు ఎడతారా, మరి ఆ పెద్ద ఉండేపటికి పెద్ద మీద వాడు ఎడతారా? ఇద్దరు పిల్లగాళ్ళకు చూడు ఎవ్వరు దిక్కులేరు. అర్ధ పరువు దూరాన తండ్రి కనబడితే ఇద్దరు పిల్లలు చూడు గిదగిద గిదగిద ఉరికొచ్చి నాయన కాళ్ళకు ఎవరు నాయన తులసంగ మహారాజా చదువుకున్న నువ్వే చదువుకున్న నువ్వే ఇలా అవ్వ పని ఉండేపటికే 4 రోజుల పాటు అవ్వ బలగాని గలబోదువా, మా అవ్వతోడు పుట్టిన మేనమామలు ఉంటే మేనమామలు ఇంటికి పోయి 4 రోజులు కట్టమ సుఖం వెళ్ళబోతువా.
తండ్రి
తండ్రి మీద వాడు ఇద్దరు పిల్లలు కంటిపెట్టి కన్నీరు తనాడు కళ్ళకచ్చిన దుఃఖాన్ని కడుపు కచ్చిన తండ్రి చూడు తులసంగరాజు. కొడుకా ఇయ్యాల మీరు ఏడితే మీ అవ్వ చేసేస్తుందా? మరి సాదుకున్నా నేనే, మరి తల్లినైనా నేనే, తల్లినైనా నేనే అని ఆ కొడుకులకు తీర ధైర్యం చెప్పి ఆ గంగరేవులకు వచ్చి తలపెట్టి తలపెట్టి తానం చేసి ఇద్దరు పిల్లలు ఎంబడి పెట్టుకుని ఆ తండ్రి చూడు వెనకకు మరి.
నేనే నేనే
అందుకే అల్లరు అప్పటికి ఇప్పటికే మనిషిగా సత్యనాడు ఉన్న దుఃఖం పేడ పెట్టంగా ఉండదు, పేడ పెట్టంగా ఉండదు, ఎత్తుకపోంగా ఉండదు, ఎత్తుకపోంగా ఉండదు దుఃఖం, దిప్పుడు కాలం కాడ ఉండదు, దిప్పుడు కాలం ఉన్న కాల దుఃఖము కట్నంలో పెట్టంగా ఉండదు. కట్నంలో పెట్టినప్పుడు ఉన్న దుఃఖం అగ్గి పెట్టంగా ఉండదు, అగ్గి పెట్టినప్పుడు ఉన్న దుఃఖం తానమేంగా ఉండదు. సన్నిలో తానమే సావతానం అన్నారు. సన్నిలో తానంతో మనిషి దుఃఖం అనేది తాత్పర్యానికి వస్తుందట. ఇద్దరు పిల్లలు ఎంబడి పెట్టుకొని తను వెనకకు మరి కాదు నావా ఇలా తొవ్వలు పెట్టనా దేవుడా అలలలా ఏమిటి
కాళీమాయ.
అలలా
చూడండి ఓ జనులారా, లోకబంధువులారా మీరు చూడండి ఓ జనులారా.
పోకుర్రా, మీకు కూడా మంచి కింద స్థాయి వస్తుంది కానీ
మా ఇష్టం నాకు తగ్గినా లేకపోయా చెప్పు.
పొద్దున్నాక పనికి పోతా ఏమన్నా నాట్లోనే.
పెట్టిండు. భార్య పేరు మీద కొండంత పండగ చేసిండమ్మా. మానుకోని మేడల్లా నీడల్లా ఉన్నారే. నా భార్య ఒక్క మాట అన్నది, అరే రే రే నా ఇవాళ మాత్రం అనగా మారుబొట్టు పెట్టకు, మళ్ళా లంగ వాడకు. అవ సచ్చిందాని పిల్లలు వచ్చిందాని కాళ్ళ కింద అన్నారు. అవ మారవాళ్ళ వచ్చిన దానికి మాటలు పెద్ద అన్నారు. ఇప్పళ్ళు ఊసిన కాలం నాడు ఇప్పుడు వచ్చిందాని మాటలు పెద్ద అన్నారు అని చెప్పి నా కొడుకే రాజ్యం, నా బిడ్డే దేశం. ఇవాళ వాళ్ళకంటే ఎక్కువ నాకెవరు లేరు. ఇవాళ మాత్రం అనగా భార్య వచ్చిన భర్త ఉండే అన్నారు, భర్త వచ్చిన భార్య ఉండే అన్నారట. ఎట్లా రోజాన రోజులైనా జీవనాలు వెళ్తాడే.
అట్ల కొన్ని రోజులైనా పిల్లలు తారే. నీ కొడుకే రాజా బిడ్డే దేశం అన్నాడు. అగో రాజమంది పెట్టిండు. పిల్లల మీద మాత్రం ప్రేమ పెట్టి పెంచబట్టారమ్మా. ఆ రాజు తొలిసంగ రాజు భార్యకి ఇచ్చిన మాట ప్రకారంగా మాత్రం చూడు, ఆ పిల్లలు మాత్రం పెంచుకుంటారు. రాజు ఇబ్బంది పెట్టిండు.
పొద్దు పొద్దున లేచి ఇద్దరు పిల్లలకు తలబెడి తలబెడి తానం పోసి ఇద్దరు పిల్లలకు బడి బట్టలు వేసి ఆడదారి తయారు చేసి ఆ తండ్రి ఇద్దరు బిడ్డలు అవపాలు తోలుతాం. ఇద్దరు పిల్లలు బడికి పోతాంలా, ఇద్దరు పిల్లలు బల్లలకే లచ్చ వరకు ఆడదాని లెక్క కుండ చేత పట్టి ఆ రాజు తులసంగ మహారాజు అన్నమని ఇద్దరు పిల్లలకు అన్నం తినబెడతాడు, మిగులుతా తింటాడు, లేకపోతే రాజు ఉపాసం ఉంటాడు. భార్యకి ఇచ్చిన మాట ప్రకారంగా తండ్రుడు ఇద్దరు పిల్లలు అరిచేతిలో పెట్టుకుని వరిమూలు సాదుకుంటాడు ఆ తండ్రి తులసంగరాజు. రాసాంగది అక్కడ ఉండని ఈ కత్తిరికాడు రాక రోజులు గడిచిపోతాను. రోజులు గడిచిపోతా అంటే మరి ఊళ్ళో ఉన్న లోకం అనుకున్నారు. భార్య గర్భిణీగా
ఏడవరు మూడెట్ల రాజుగా
ఏ నాకు నాలుగు మొన్ననే కొడుకు కొడుకు మా ఇంటి పేరు మూడేట్లు రాజుగాడు.
మీ ఇంటి పేరు ఏం పేరా? మీ పేరు మరి మూడెట్ల రాజుగారు పోతే
గట్ట ఏంద్రా గజనీగా.
ఏమన్నా ఇచ్చే దేవత గజ్జలింగ రావాల్సిందిరా.
అరే మీ ఇంటి పేరు ఏం పేర్రా?
గజ్జలం లింగడు అంతే
గజ్జోలు. నీ పేరేం పేర్రా? మరి నేను గజలింగడు అనకపోతే నేను పిచ్చిలింగడు అంటారా?
అంతే బరాబర్. ఏంద్రా ఎందుకో పిలిచినావు?
అరే మన రాజు తులసంగా రాజు కచ్చిరి కారు రాక ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుందిరా?
అరే చాలా రోజులు అవుతుందిరా,
దగ్గర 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 ఆడ 2-3 ఏళ్ళు దగ్గరకు వస్తాను ఇక ఆడది అంతే.
దగ్గరకు వస్తుంది. అరే పెళ్ళ తెచ్చిన కాంచెలు వెళ్తలేరురా.
భార్య వచ్చిపోయిన కాడికి రాజు రాజ్యం ఎత్తలేడు. ఈ రాజు కచ్చిరి కాడికి రాకపోతే ఊళ్ళో మన పని వానికే ఇస్తాను. లొల్లి పెట్టుకుంటాను లొల్లి పెట్టుకుంటాను.
కనుక్కుంటాడు
పక్కన బీర్ సీసాలో బందుకే అన్న సీసాలన్నీ వాళ్ళకి వచ్చి పొలంలో ఎత్తే ఈ ట్రాక్టర్ పోయి దున్నినాక ఆడవాళ్ళు నాటేస్తే అవన్నీ సీసాలన్నీ ఆడవాళ్ళు గుచ్చుతాను.
ఉత్తరాలు నోటు సాడు పోయేవాటిది తిడతారు.
అంతేనా? రాజు రాజ్యం వెళ్ళకపోతే మొగడు బగ్గదా పోయి పెన్నాన్ని కొట్టబట్టే, ఇక పెన్నం పోయి మొగడు కొట్టబట్టే, ఎక్కడ వెళ్ళి అక్కనే కాబట్టి వీళ్ళే.
తిట్టరా? అయ్యో పెళ్ళ పోయి మొగను కూడా కొట్టినారా?
అరే ఇల్లు అన్నప్పుడు ఊకే కొడతారు, మొగలే కొడతారు, ఆడవాళ్ళు కూడా కొడతారు ఇవాళ కొడతారు.
పలంకల్లా పెళ్ళ ఉండి అలకదక్కువ మొగడు ఉంటే కొట్టదా?
ఇప్పుడు నా పెన
అంతేనా? అరే ఊళ్ళే పెద్ద మనిషి ఉండాలి. ఎందుకు అంటే బుద్ధిగానే చెప్పేటోడు నువ్వు బుద్ధిగానే చెప్పేటోడు లేకపోతే చెడిపోద్ది రాజ్యం.
నా పెన బెదిరిస్తారు రోజు గట్ల
బెదిరిస్తుంది.
కాదా? పెళ్లి చేసుడు కాదు. ఇవా అరే రాజు రాజ్యం వెళ్తేనే ఊళ్ళో లోకం అంతా మనకి నిమ్మలు అనుకుంటారు. ఎందుకంటే మనుషులు అనేటోడు చెప్పేటోళ్ళు లేకపోతే చెడిపోతారు వాళ్ళు. చెప్పేటోడు ఒకడు ఉంటే గిట్ల కాదు బిడ్డ గట్ల కాదురా బతకాల గిట్ల అని చెప్తే వాడు వింటాడు. ఈ చెప్పేటోడు ఎవరు లేనప్పుడు వాడు ఎవరి మాట వింటారా?
ఏమని ప్రపంచం వాడికే
కాబట్టి మన రాజు దగ్గర పోయి రాజుని తీసుకొచ్చి రాజ్యం వెలిపించిన వాళ్ళం కావాలి.
అంతేరా. నువ్వు ఎట్లా అంటే సురేష్, నువ్వు ఏదంటే అది కదా.
ఏ రయ్యా పార నర్ర అయ్యారు ఒక్కరోజు నీదే పారా.
రాజువేడికి వెళ్ళిపోతాడు మాయమ్మ. ఊళ్ళో ఉన్న మంది బయలుదేరినారా? ఓ రామా. ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల.
ఉయ్యాల ఉయ్యాల చెప్పారా ఉయ్యాల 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 ఉయ్యాలో వాళ్ళు కూడా ఆడాలి వెళ్ళినారా ఉయ్యాల ఉయ్యాలో వారి మేడలు
దండం దండం రాజులారా,
రామో హరి
దండం దాసుడు
రామో హరి.
అయ్యా కొడుకులారా, ఎన్నడు రానోళ్ళు మాత్రం అందరూ నా ఇంటికి వచ్చిర్రు. ఇంటి ముందర మాత్రం అడుగుడు గుమ్మగుమ్మలు కూడిల్లు అనబోయి ఒక్క మాట ఆలోచన పడతారు. కొడుక ఎందుకంటా వచ్చినారు, ఏ పని కలిగినారు, ఎందుకంటా వచ్చినారు, ఎందుకంటా వచ్చినారు, ఏ పని కలిగినారు, ఎందుకంటా వచ్చినారు అనబోయి ఒక్క మాట ఆలోచన పడతాను.
అయ్యా నీ పాలు
అరే నీ అవని మొక్కుడు పారుగారు ఏందిరా
ఓయ్యా ఓయ్యా రారా డైబాక ఓయ్యా, నా పెనం నేను రమ్మంటా.
నీ అవయవలా చూస్తే ఆడుకుంటారా?
అంటే రాజుకి పెళ్ళం లేదు కాబట్టి
నీ అవ్వ నా పిల్ల నిన్నే రమ్మంటానంటే నీ అవ్వ నాకు నీ పిల్ల నన్ను రమ్మడు ఏందిరా?
ఏమో నా పెళ్ళం నిన్నే రమ్మంటాను.
నీ అవయవలా చూస్తే ఇద్దరు వద్దురు.
తాయిదోడా
నీ ఏం మాటరా మాట
అరే గట్ట కాదా, ఒక్క మాటకు రెండు రెండు అర్థాలు ఉంటాయి. నా పెనం నేను రమ్మన్నా నీకు అర్థం కాలే కదా, నేను చెప్తా మంచిగా.
ఇట్లా కాలే కాలే చెప్పు.
నా పెనం నేను రమ్మంటా ఇది అపార్థం కాదు. మొన్న బగ్గ తాగిపోయి నా పెనాన్ని కొట్టినా.
పెన్నాన్ని ఎందుకు వచ్చావు? మీ ఎవరు కొట్టపోయారు?
చెడిపోయిన వాడు నవ్వని కొట్టుకుంటారు, కొట్టబోతే పెన్నాన్ని కొట్టాలి. పెన్నం పుణ్యానికి వచ్చింది, అవ్వ కన్నది కాబట్టి అవ్వని కొట్టద్దు.
ఏ పెన పుణ్యానికి రాలే, ఒక 10 లక్షలు పట్టుకోవచ్చు రాంగ రాంగ మళ్ళీ పోయినప్పుడు అలా 50 కిలోలు బియ్యం బత్త తీసుకొచ్చి.
ఏమన్నా బగ్గ పెన్నాన్ని కొట్టినాయా? నా పెన్నాన్ని కొట్టినాక అడ్డమైన నజ కొడుకు నువ్వు రోజు తాగేస్తాను, రోజు దెబ్బలు కొడతాను అన్నదా.
అరే
పోయినాడు బగ్గదాని మళ్ళాక కథం పత్తవాటి లేచిన ఆధార్ కార్డు పట్టుకుని అమ్మకుండా అవగతాన వారికి పోయింది. పైసలు లేవు దాని దగ్గర ఆధార్ కార్డు పట్టుకుని పోయిందా.
ఏ పెరకపల్లి
పెన్నాన్ని కొట్టదలుచుకుంటే ఆధార్ కార్డు దాచిన దాచుడు పెట్టాలి.
నేను పార్టీలు వాళ్ళనా ఇక తాగిందారినాక లేచిన సపనాడు సపలేక సపరేక పోయింది.
పెరకపల్లి వేది
సపరేక పోయింది.
సప్ల అంటే సప్పుడు చేయకుండానే.
సపడా సపడా సప్పుడు.
ఇప్పుడు ఏ కూడా ఏంది అది?
అయితే అవ్వగారి ఇంటి మీద, ఇక అవ్వగారి ఇంటి మీద నాకెవరికి ఇది అవ్వగారి ఇంటి మీద ముచ్చట?
తెలియదు.
ఏ పోతావా పో, దాని లెక్కేదో దాని పిచ్చేది అంటే దాని కాబట్టి దాని అవ్వని తీసుకొస్తా అంటే మా అత్తను కాదు, దానాసుడు దాని
మరి తీసుకొచ్చి మీ అవ్వని వాళ్ళ అవ్వని తీసుకొచ్చినావా?
దానాసుడు దాన్ని
వాళ్ళ అవ్వని కాదు, సమగాది ముచ్చట కాదు, వాళ్ళ అవ్వని తీసుకొచ్చుకుంటే ఉచ్చబోతుంది రోజు. అది
ఇట్లా.
గత కాదు, సమగాది ముచ్చట.